రామ్టాక్కి తిరిగి స్వాగతం. కేరళ సిపిఎం చాలా చాలా ఆత్మరక్షణలో పడిపోయింది, దిక్కు తోచని పరిస్థితిలో పడిపోయిందని చెప్పొచ్చు. దానికి షాక్, సిపిఎం క్యాడర్ అయితే కోలుకోలేని షాకుకు గురయ్యారు. ఏం జరిగింది అసలు కేరళలో జరిగినటువంటిది ఏంటనేది ఒక్కసారి మనం చర్చించుకుందాం. ఎందుకని కేరళలో అటు కాంగ్రెస్ అయినా ఇటు సిపిఎం అయినా బీజేపీ అనేది ఒక భూతంలాగా, అన్టచబుల్ లాగా, నేరస్తురాల్లాగా ఇలా చెప్పుకుంటూ అసలు బీజేపీని మేము కేరళ రాష్ట్రంలోకి అడుగు పెట్టనీయమని చెప్పి ఇద్దరు ప్రగల్భాలు పలుకుతూ ఉంటారు. దానికి జోడించి ఏం చెప్తున్నాడు పినరాయి విజయన్, మొత్తం ఎన్నికల ప్రచారం అంతా ముస్లింని, ముఖ్యంగా ముస్లిం మతాన్ని, ముస్లింని మతపరంగా రెచ్చగొట్టడానికి సిఐఏని వాడుకున్నాడు. కేరళకు నిజంగా సిఐఏ పెద్ద అసలు అప్లికబుల్ అయ్యేదేం కాదు ఇక్కడ, కానీ దాన్ని ప్రధానమైన ఎన్నికల అస్త్రంగా సిఐఏ అని చేసుకొని మొత్తం ముఖ్యంగా మలబార్ అంటే ముస్లిమ్స్ డామినేటెడ్ ఏరియాస్ ఉన్నాయి, అక్కడ ప్రచారం దగ్గర నుంచి అన్ని చోట్ల కూడా అసలు కాంగ్రెస్ సాఫ్ట్గా ఉంటుంది బీజేపీ తోటి, మేము ఒక్కరమే నికార్సుగా బీజేపీ తోటి యుద్ధం చేస్తున్నామని చెప్పి పినరాయి విజయన్ జనాలకు చెప్పడానికి చాలా కష్టపడ్డాడు. ఆయన ప్రచారం అంతా దాని మీద నడిచింది. మరి ఇవాళ అసలు ఒక్కొక్కటి బయటకు ఎక్కడి దాకా వెళ్ళారంటే వాళ్ళు చివరికి పార్లమెంట్లో ఒకరోజు మోడీ డిఫరెంట్ రాజకీయ పక్షాల వాళ్ళని కలిపి లంచ్కి పిలిచి మాట్లాడారు. ప్రేమచంద్రన్ ఆర్ఎస్పి వాళ్ళ కాంగ్రెస్ ఫ్రంట్లోనే ఉంటాడు, యూడిఎఫ్లోనే, ఆ ఎన్కే ప్రేమచంద్రన్ ఆయన్ని కూడా పిలిచాడు. పిలిచి ఆయన భోజనానికి అటెండ్ అయినందుకు ఈయన మోడీతోటి లాలూచి పడిపోయాడని చెప్పి క్యాన్వాస్ చేశారు సిపిఎం. ఎందుకు ఇది చెప్తున్నానో తర్వాత నేను చెప్తాను మీకు. ఇప్పుడు వస్తాను అసలు విషయానికి. ఏం జరిగిందంటే ఎలక్షన్ 26వ తారీఖు పోలింగ్ కేరళలో, జస్ట్ 4 రోజుల ముందండి ఒక సెన్సేషన్స్ మొదలైనవి. ఇంకొక ముందు మొదలై ఉంటే అసలు సిపిఎం పుట్టగతులు లేకుండా పోయి ఉండేది. అక్కడ ఏం జరిగిందో చెప్తాను. 23వ తేదీ, 4 రోజుల ముందు, 3 రోజులే, 23వ తేదీ నందకుమార్ అనే పవర్ బ్రోకర్ ఉన్నాడు. ఇతను పవర్ బ్రోకర్ అందరికీ తెలిసిందే. ఏంటంటే అన్ని పార్టీలతోటి సంబంధాలు ఉంటాయి ఇతనికి, అందరితోటి బ్రోకరేజ్ చేస్తుంటాడు అందరితోటి. అది కేరళ సమాజం మొత్తానికి తెలుసు ఇతని గురించి.
అతను రెండు విమర్శలు చేశాడు, రెండు ఎలిగేషన్స్ చేశాడు. ఒకటి అనిల్ ఆంటోనీ మీద, రెండు శోభా సురేంద్రన్ మీద. అనిల్ ఆంటోనీ ఏంటంటే వాళ్ళ నాన్న డిఫెన్స్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఏకే ఆంటోనీ డబ్బులు తీసుకొని సిబిఐ కౌన్సిల్ కోసం అపాయింట్మెంట్స్ కోసం 10 లక్షలు డబ్బులు తీసుకున్నాడు అని చెప్పి ఒక ఆరోపణ. రెండో ఆరోపణ బీజేపీ తరఫున ఇప్పుడు అలపూజలో పోటీ చేసినటువంటి శోభా సురేంద్రన్ మీద ఆరోపణ ఏంటంటే నా దగ్గర భూమి అమ్ముతారని చెప్పి 10 లక్షలు తీసుకొని నా డబ్బులు తిరిగి ఇవ్వలేదని రెండో ఆరోపణ. అంటే రెండో దాంట్లో పెద్ద నేను ఇచ్చాను, లంచం ఇచ్చానని చెప్పాల, భూమి తీసుకున్నాను, దానికి భూమి ఇస్తానని చెప్పింది, ఇవ్వలేదు, 10 లక్షలు తీసుకుని అనేది ఆయన ఆరోపణ. సరే, ఇది 23వ తేదీ జరిగితే ఆవిడ 24వ తేదీ కౌంటర్ ఇచ్చింది. నేను తీసుకున్న మాట నిజం నీ దగ్గర, కానీ ఆ భూమి నేను అమ్ముతానని చెప్పి మీకు చెప్తానే ఉన్నాను. మీరు ఏం చెప్పారు, మిగతా అమౌంట్ బ్యాంకుకు ట్రాన్స్ఫర్ చేయమంటే బ్యాంక్ అకౌంట్లోకి కాదు, నేను బ్లాక్ మనీ ఇస్తానంటున్నాడు. దానికి నేను ఒప్పుకోలేదు కాబట్టే అది పెండింగ్లో ఉంది అని చెప్పి ఆవిడ చెప్పింది. అది ల్యాండ్ ట్రాన్సాక్షన్, అది వాళ్ళిద్దరి మధ్య, అది పెద్ద ఇష్యూ కాదు. అక్కడతో ఆగలేదండి. అక్కడతో ఆగితే అసలు గొడవ లేకుండా పోయేది. ఆవిడ ఎందుకనో తెలియదు, అంటే ఇతను మీద కోపం, ఇతన్ని ఈ ఎల్డిఎఫ్ సిపిఎం వాళ్ళే రెచ్చగొట్టి మాట్లాడిచ్చారనుకొని ఆవిడ చెప్తుంది ఇప్పటికి కూడా వాళ్ళే రెచ్చగొట్టి మాట్లాడిచ్చారనుకొని వాళ్ళ భాగోతాన్ని బయట పెట్టాలని ఒక కొత్త సంచలనాన్ని బయటపెట్టింది. ఏంటంటే ఈ నందకుమారే e p jayarajan, ఈయనెవరు ఈ jayarajan అంటే ఇప్పుడు ఎల్డిఎఫ్ కూటమి ఏదైతే ఉందో దాని కన్వీనర్, సిపిఎం నాయకుడు. యాక్చువల్గా ఇతనేంటంటే సిపిఎం కార్యదర్శి కావాల్సింది కొడియేరు బాలకృష్ణన్ అని 2022లో ఆయన చనిపోతే ఆ తర్వాత ఇతను సీనియర్, ఇతను కావలసింది ఈయనకన్నా చాలా జూనియర్గా ఉన్న ఎంవి గోవిందన్ని రాష్ట్ర కార్యదర్శిగా చేశారు. ఈయనకి అది భరించలేకపోతా ఉన్నాడు. దాంతో ఏంటి, ఈ నందకుమారు jayarajan మధ్య సంభాషణ, ఈ పవర్ బ్రోకర్ కదా, జరిగి ఇతను బీజేపీలోకి వెళ్ళటానికి బేరం ఆడుకున్నాడు ఈ జీపీ jayarajan. అది ఎలా తెలిసింది అని ఆయన చెప్పిందేంటి, అది నేను తర్వాత చెప్తా. ఆయన చెప్పిన ఎలిగేషన్ అంటే చెప్తాను. సిపిఎం నాయకులు బీజేపీ తోటి రహస్య మంత్రాలు జరిపారు అనేది అంతవరకు ఓకే. రహస్య మంత్రాలు కూడా ఏం జరిపారని చెప్పాడంటే ఈయన, ఇది ఆ జావేద్కర్ తోటి e p jayarajan మాట్లాడి, మాకు ఒక 2 సీట్లు మీరు సిపిఎం పోటీ రాకండి, మేము గెలవటానికి సహకరించండి, ముఖ్యంగా ట్రివేండ్రం అండ్ త్రిశూరు, మేము మీకు మీ కేసులు ఏదైతే సీఎం మీద కేసులు ఉన్నాయో అట్లానే వాళ్ళ అమ్మాయి వీణా మీద కేసులు ఉన్నాయో ఫర్దర్గా పర్సూ చేయకుండా నేను చూస్తాను అనేది ఆయన మాట్లాడాడని నందకుమార్ చెప్తున్నాడు.
చూడండి, ఈ డీల్ ఇట్లా వచ్చింది అనేది నందకుమార్ చెప్తున్నాడు. ఓకే, ఇంతవరకు బాగానే ఉంది. తర్వాత శోభా సురేంద్రన్ మళ్ళా ఇంకొక స్టేట్మెంట్ ఇచ్చింది. అవును కరెక్టేను, ఇతను ఈ ఈపీ jayarajan నాతో 3 సార్లు మాట్లాడాడు, మా మిగతా వాళ్ళతో కూడా మాట్లాడాడు, బీజేపీలోకి రావటానికి సిద్ధమయ్యాడు, కొన్ని కారణాల వల్ల వెనక్కబోయాడని చెప్పి ఆవిడ బాంబు పేల్చింది. ఇది ఎప్పుడు? పోలింగ్కి ముందు రోజు ఆవిడ బాంబు పేల్చింది. చూడండి, నెక్స్ట్ డే పోలింగ్. ఎందుకు ఆవిడ పేల్చిందంటే కోపం. ఈ ఇతను నా మీద ల్యాండ్ డీల్ అనే పేరుతోటి 10 లక్షల పేరుతోటి నా క్యారెక్టర్ని దెబ్బతీశాడు నందకుమార్ అనే పేరుతోటి, ఈ ఎల్డిఎఫ్ఏ దీని వెనక ఉందనే పేరుతోటి ఈ జరిగిన భాగోతాన్ని బయటపెట్టింది. సరే, అది ఎక్కడ దాకా వెళ్ళింది? పోలింగ్ జరిగే రోజు ఉదయం ఈ e p jayarajan vote చేయటానికి వచ్చాడు. వెళ్ళిపోవచ్చు కదా కాముగా. ఆయన విలేకరులతోటి ఆయన మాట్లాడి, అవును నేను జావేద్కర్ని కలిసిన మాట నిజం. చూడండి, ఇదంతా పోలింగ్ రోజు. జావేద్కర్ని కలిసిన మాట నిజం, కాకపోతే నేను మాట్లాడలేదు, మా అబ్బాయి మాట్లాడాడు, నేను జస్ట్ నాకు నా కార్యక్రమం ఉంటే నేను వెళ్ళిపోయాను, టీ తాగి వెళ్ళిపోమని చెప్పాను అని చెప్పి, అంటే ఏంటి అవన్నీ సరే అందరికి తెలిసినయే, అంటే కలిసినట్టుగా ఒప్పుకున్నాడు ఆయన, కలిసినట్టుగా ఒప్పుకున్నాడు. అయితే ఇదండి జరిగింది. ఇది మీరు చెప్పండి, ఇప్పుడు సిపిఎం అసలు అన్టచబుల్, కాంగ్రెస్ బీజేపీ తోటి సాఫ్ట్గా ఉంటుంది, నేను చాలా వీరోచితంగా పోరాడుతున్నటువంటి విజయన్ను వెంటనే ఏం చెప్పాడు? సో ఇది jayarajan కలవటం తప్పని చెప్పలే ఆయన, ఆ నందకుమార్ లాంటి బ్రోకర్లతోటి తీసుకెళ్ళటం ఏంటని చెప్పాడు. <laughs> అంటే అర్థం ఏంటి, నందకుమార్ లేకుండా కలిస్తే తప్పులేదు. వాళ్ళు అనేది ఏంటి వాళ్ళ అంటే రాజకీయ పార్టీల్లో ఒకరినొకరు కలవటం తప్పు ఎలా అవుతుందని. మరి ప్రేమచంద్రన్ మోడీతో భోజనం చేస్తే ఎందుకు విమర్శించారండి? అది పబ్లిక్గానే అందరి ముందు లోక్సభ క్యాంటీన్లో. మీకొక నీతి ఇంకొకరికి నీతే, అది మీరు సీక్రెట్గా కలిశారు, ఆయన పబ్లిక్గా కలిశాడు ప్రేమచంద్రన్. సో అది పక్కన పెట్టండి. అసలు ఏం జరిగిందనే దాని మీద మలయాళ మనోరమ నిన్న ఒక ఇంటర్వ్యూ చేసిందండి, శోభా సురేంద్రన్ ఇంటర్వ్యూ చేసింది. ఇది కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది, మీరు వినాల్సినటువంటి ఇంటర్వ్యూ. ఏం చెప్పింది? మొట్టమొదటిసారి నేను నందకుమార్ ఇంట్లో వీళ్ళ కలిశాము, నందకుమారు కాదు మీరు రావాలి ఈపీఎస్ jayarajan. ఒకరోజు నందకుమారే తన దగ్గరకు వచ్చి, శోభా దగ్గరకు వచ్చి ఒక రికార్డెడ్ టేప్ ప్లే చేశాట. ఏది ఆయన సెల్లో ఉన్నటువంటి రికార్డెడ్ ఇది ఏంటంటే స్పీకర్ మోడ్ పెట్టి jayarajan ఆయన మధ్య జరిగిన సంభాషణ ప్లే చేశాడు. అప్పుడు ఆవిడ అందట, ఇది నేను నమ్మను, ఆయన డైరెక్ట్గా వచ్చి మాట్లాడితే నేను నమ్ముతాను అందట. అంటే నందకుమార్ ఇంట్లో మొట్టమొదటిసారి ఈపీ jayarajan నందకుమారు ఈవిడే కలిశారు.
కలిసినప్పుడు jayarajan మొత్తం ఎలగక్కున్నాడు. తర్వాత వీళ్ళు ముగ్గురు కలిసి అనుకున్నది ఏంటంటే ఢిల్లీ వెళ్దాం, ఢిల్లీ పెద్దలతో ఈవిడ మాట్లాడింది, ఎందుకంటే ఆయన పర్సనల్గా మాట్లాడాడు కాబట్టి బీజేపీలో చేరతానంటే న్యాచురల్గా చేర్చుకుంటారు కదా బీజేపీ వాళ్ళు. సో పెద్దవాళ్ళతో మాట్లాడి ఢిల్లీలో మొత్తం ముహూర్తం ఫిక్స్ చేసుకున్నారు. ఫిక్స్ చేసుకొని ఈవిడ నందకుమార్, e p jayarajan Delhi వెళ్ళారట. ఆవిడ చెప్తుంది, హోటల్ కూడా చెప్తుంది ఆవిడ, హోటల్ లలిత్ అనే చోట ముగ్గురు కలిసి మాట్లాడుకున్నారు, టీ కూడా తాగారు. ఇంతలో జయరాజన్కి ఎక్కడి నుంచో ఫోన్ వచ్చింది. ఆ ఫోన్ వచ్చిన తర్వాత ఆయన ముఖ కవళికలు మారిపోయినాయి, అతను ఏదో బెదిరించినట్టుగా ఉంది. సో నెక్స్ట్ డే పెద్దవాళ్లతో కలవాల్సింది వాయిదా వేసుకున్నాడు. సరే నేను ఇంకా వదిలిపెట్టేశాను, ఇతను ఏదో జరుగుంటుంది ఇంటర్నల్ కానీ. సో శోభా సురేంద్రన్ కలిసినప్పుడు జవేద్కర్ కేరళ ఇన్ఛార్జ్ కాదు, తర్వాత ఆయన ఇన్ఛార్జ్ అయిన తర్వాత కలిశాడు, హోటల్లో కలిసినట్టు కలవటం అంటే జరిగింది అయింది. సో ఇప్పుడు సమస్య ఏంటంటే ఇవన్నీ ప్రూవ్ అయింది కదా, ఆవిడ 3 సార్లు కలిసింది ఆయన్ని. తర్వాత జావేద్కర్ కలిసినప్పుడు సరే నందకుమార్ మాట్లాడేది ఎంతవరకు రిలయబుల్ అంటే ఏంటంటే ఆ డీల్ కుదిరింది, డీల్ అడిగారు, కుదరలేదు, ఇదంతా నిజమా కాదా అంటే మనకు తెలీదు, ఇంకా ముందు ముందు it is a developing story. So ఇప్పుడు సమస్య ఏంటంటే అది కాదు, 29వ తేదీ ఇది జరిగింది. ఇప్పుడు 26 ఇదంతా బయటకు వచ్చింది. 29వ తేదీ అంటే నిన్న సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గం సమావేశం జరిగింది. దాంట్లో ఎక్కడా కూడా e p jayarajan మీద యాక్షన్ తీసుకోలేదు. ఆయన వెనకేసుకురావటమే కాకుండా మీరు లీగల్ యాక్షన్ తీసుకోండి నందకుమార్ మీద లేకపోతే శోభా మీద అని చెప్పి ఆయనకి అడ్వైజ్ చేశారు. సో న్యాచురల్గా కాంగ్రెస్ దీన్ని అడ్వాంటేజ్ తీసుకుంటుంది. సో మేము మొదటి నుంచి చెప్తా వస్తున్నాం, పినరాయి విజయన్ కేసులు గోల్డ్ స్మగ్లింగ్ అయినా ఇంకా మిగతా కేసులైనా, అట్లానే వీణా కేసు, దాని మీద నేను 2-3 వీడియోలు చేశాను. సిఎంఆర్ఎల్ దగ్గర నుంచి డబ్బులు తీసుకుందని చెప్పి ఒక్క ప్రైవేట్ కంపెనీ నుంచి. సో ఇవన్నీ కూడా మేము తప్పించుకోవటానికే సిపిఎంతో రహస్య ఒప్పందం ఉందనేది కాంగ్రెస్ చెప్తున్నమాట. కానీ ఎక్కడా కూడా ఇటువంటి సీక్రెట్ టాక్స్ జరిగినట్టుగా సిపిఎం ఇంతవరకు ఎప్పుడు సిపిఎం కూడా బయటపట్టలేదు. ఇప్పుడు e p jayarajan బయట పెట్టడంతో బయటకు వచ్చింది. ఇప్పుడు మీరు పబ్లిక్లో ఎయిర్పోర్ట్లో కలిస్తేనో లేకపోతే ఇంకో చోట పబ్లిక్ ప్లేస్లో కలిస్తేనో సమస్య, అది సమస్య కాదు కదా. మీరు రహస్యంగా కలిశారు, ఇది ఎవరికి చెప్పలేదు.
మరి దీన్ని ఏ విధం అనుకోవాలి? అండర్ హ్యాండ్ డీలింగ్ లేదని ఎట్లా అనుకోవాలి? దీన్ని బట్టి నాకు అర్థమవుతున్నాయి 4-5 పాయింట్స్ నాకు. ఎందుకంటే ఆ జనాలకు కూడా తెలియాల్సింది ఏంటంటే దీని కంక్లూషన్ ఏంటంటే నేను చెప్పబోయేది దీంట్లో ఒకటి, ఇటు బీజేపీ అటు కాంగ్రెస్. శోభా సురేంద్రన్ ఇంటర్వ్యూలో మలయాళ మనోరమ ఇంటర్వ్యూలో ఇంకా చాలా చెప్పింది. నేనే గనక బయట పెట్టాలనుకుంటే మిగతా అన్ని చేయడం, దాదాపు 7 ప్రామినెంట్ లీడర్స్ అన్ని పార్టీల వాళ్ళతోటి బీజేపీ సంప్రదింపులు జరిపింది. వాళ్ళ పేర్లు నేను బయట పెట్టలేదు. కేవలం e p jayarajan ఎందుకు బయట పెట్టాను? కారణం ఆలోచించాడు కాబట్టి నేను ఆవిడ ఫస్ట్ పాయింట్ ఒకటి అర్థమైంది ఏంటంటే బీజేపీ అటు సిపిఎం కాంగ్రెస్ రెండు వైపుల నుంచి సంప్రదింపులు జరిపింది. రెండు, సీఎం వీణా కేసెస్ ఉన్నాయనేది అందరికీ తెలిసిందే, అది కేంద్ర దర్యాప్తు సంస్థల చేతుల్లో. మూడు, మీకు శోభ పోలింగ్ ముందు ఎందుకు రివీల్ చేసింది? ఓకే, ఆవిడిని 10 లక్షలు ఏదో ఆవిడ కరప్ట్ లాగా మాట్లాడాలని చెప్పి నందకుమార్ ప్రయత్నం చేసిన దానికి రిపల్షన్ దాంట్లో దాన్ని క్లారిఫై చేయటమే కాకుండా ఇది ఈ విధాన్ని ఈ విషయాన్ని చెప్పటం అనేది బీజేపీ అగ్రనాయకులు కూడా డైజెస్ట్ చేసుకోలేకపోతున్నారు. సరే, అది ఆవిడ ఎందుకు చెప్పిందో అని ఆలోచిస్తుంటే పోలింగ్ రోజు e p jayarajan ఎందుకు జనం విలేకరుల ముందుకొచ్చి నేను కలిసిన మాట నిజమే జావేద్కర్ నేను ఎందుకు చెప్పాడు? పోలింగ్ తర్వాత రోజు చెప్పొచ్చు కదా. ఇది అందరికీ అవాయిడ్ చేయాలి కూడా పెద్ద కష్టం కదా ఆయనకి. ఇది ఒకటి. తర్వాత ఈపీజే మీద ఎందుకు పార్టీ యాక్షన్ తీసుకోలేదు, ఎందుకు మెత వైఖరి వహిస్తుంది? పినరాయి విజయను నందకుమార్ విమర్శిస్తున్నాడు తప్పితే e p jayarajan విమర్శించట్లేదు. దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి? సో వీటన్నిటిని బట్టి నాకు అర్థమవుతుందంటే దీంట్లో బీజేపీకి జరిగే నష్టం చాలా తక్కువ అండి. ఎందుకంటే బీజేపీ సిపిఎంను కాంగ్రెస్ నుంచి అట్రాక్ట్ చేయడానికి అది ప్రయత్నం ఎప్పుడు చేస్తూ ఉంది. వాళ్ళకేమి వీళ్ళు అన్టచబుల్స్ కాదు. సిపిఎం ఏం చెప్పుకుంటా ఉంది, కాంగ్రెస్ ఏం చెప్పుకుంటా ఉంది, అసలు బీజేపీ ఒక మహాపాపిలాగా వాళ్ళతోటి కలవకూడదని మాట్లాడే వాళ్ళు అండర్ హ్యాండ్ డీలింగ్స్ జరుపుతూ ఉన్నారు. ఎందుకంటే సుధాకరణ్ ఎవరైతే విమర్శిస్తున్నారో కేపీసీసీ ప్రెసిడెంట్ సుధాకరణ్ కూడా జరిపాడని చెప్పి కదా సిపిఎం ఎలిగేషను, బీజేపీతో సంప్రదింపులు. సో కాబట్టి ఎవరు జరుపుతున్నారు ఎవరు జరపట్లేదని పక్కకు పెడితే సిపిఎంకి అతిపెద్ద నష్టం జరగబోతుంది. ఎందుకనంటే పినరాయి విజయను వీణా మీద కేసులున్నాయి. ఆయన e p jayarajan మీద కన్నా వెంటనే యాక్షన్ తీసుకుని ఉన్నట్టయితే వెంటనే దానికి ఒక క్రెడిబిలిటీ వచ్చేది. సిపిఎంకి తెలియదు జయరాజన్ ఆయనంతటా ఆయనే చేశాడని. కాంగ్రెస్ చేసే ఆరోపణ ఏంటంటే సిపిఎం విజయన్ తరఫునే అసలు e p jayarajan మాట్లాడాడనేది వాళ్ళు చేసే ఆరోపణ. నిజం లేకుండా ఉండదని ఎట్లా అనుకోవాలి? ఇందుట్లో నిజం ఉండే అవకాశం ఉంది. వాళ్ళ కేసుల్లో ఇరుక్కున్న మాట కూడా నిజమే కదా. ఇది కేడర్కి సిపిఎం కేడర్ షాక్లో ఉన్నారు ముందు.
నాయకులు అడ్జస్ట్ అవుతారండి, క్యాడర్ ఎట్లా అడ్జస్ట్ అవుతారు? నిన్నటిదాకా ఏం చెప్పావు? అసలు మేము బీజేపీకి విరోచితంగా పోట్లాడుతుంది మేమేనని చెప్పినటువంటి సిపిఎం నాయకులు ఇవాళ అదే నాయకులు బీజేపీతో రహస్యంగా మంత్రాలు జరుపుతున్నారనే దాన్ని నువ్వు డైరెక్ట్ నువ్వేదో విధంగా చెప్పుకుంటావు. క్యాడర్లో షాకుకు గురయ్యారు. ఖచ్చితంగా ఇది సిపిఎం చాలా దెబ్బతినే పరిస్థితి కనపడతా ఉంది. బెంగాల్ లాగా సిపిఎం కూడా చాలా పరిస్థితి చాలా దారుణమైనటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళబోతా ఉంది. ఇంకా అయితే సిపిఎంలో కొంతమంది నాయకులు ఏం చెప్తున్నారంటే, వాళ్ళు నిజమే మాట్లాడారు. ఏమన్నారంటే, ఇదే వార్తలు ఇంకొక 3-4 రోజుల ముందు బయటకు వచ్చినట్టయితే మా పరిస్థితి చాలా దారుణంగా ఉండేదండి. పోలింగ్ రోజు e p jayarajan చెప్పాడు కాబట్టి పెద్దగా ఎవడు పట్టించుకోలేదు. కాబట్టి మాకు ఇప్పటికీ హోప్ ఉంది, చాలా నియోజకవర్గాలు మేము గెలుస్తామనే హోప్ ఉంది. ఇది ఒక 3-4 రోజుల ముందు జరగలేదు కాబట్టి మేము ఊపిరి పీల్చుకుంటున్నాం అనేది కొంతమంది సీనియర్ సిపిఎం నాయకులు రిపోర్టర్స్కు పేరు చెప్పని వాళ్ళు చెప్పారు. సో మొత్తం మీద జరిగింది ఏంటంటే, ఇదంతా కూడా చిలికి చిలికి గాలివానగా మారటం ఖాయం, సిపిఎం ప్రతిష్ట మంట గలవటం ఖాయం, దీనివలన సిపిఎం పూర్తిగా కోలుకోలేని దెబ్బగా తలగటం ఖాయం. ముఖ్యంగా పినరాయి విజయన్ ముఖ్యమంత్రి పదవికే ముప్పు రావటం కూడా ఖాయంగా కనపడతా ఉంది. ఇది ఈనాటి ram talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.